సో మన ముకుంద జ్యువెలర్స్ ఫోర్ బ్రాంచెస్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసి కూకట్పల్లి, సెకండ్ వచ్చేసి ఖమ్మం, థర్డ్ వచ్చేసి కొత్తపేట, ఫోర్త్ వచ్చేసి సోమాజిగూడ అండి. సో ఆ, హన్మకొండలో పెద్ద షోరూమ్ పెట్టాలి, అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ పెట్టాలి అనే కాన్సెప్ట్ తో వచ్చాము. అది ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. అంత బంగారం మన దగ్గర ఫ్యాక్టరీ ధరలకే వస్తుంది. అది nine one six B I S hallmark H U H U I D బంగారంతోని. So బంగారం నాణ్యతలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. At the same time factory ధరలకే ప్రతి ఒక్కరికి అందజేయాలనే కాన్సెప్ట్ తో వచ్చాము. సో అందరు సహకరిస్తారని అనుకుంటున్నాము. అండ్ ఆల్సో అతి లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఎంత లైట్ వెయిట్ లో అయినా ఇంత బంగారం ధరలో మీరు తీసుకునేటట్టుగా ఉంటాయి. అది ఫ్యాక్టరీ ధరలకే. సో.